జై తెలంగాణ, జై కేసీఆర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు రేవంత్ రెడ్డి అన్న, నీకు ఒక చిన్న విన్నపం, నీకు ఒక చిన్న ప్రశ్న. అదేమిటంటే, జూబ్లీహిల్స్ ఎన్నిక బరిలో ఎక్కడ పడితే అక్కడ సభలను మాట్లాడుతూ ఉన్నావు. ఏమని? రెండు వేల ఏడులో పి జనార్దన్ రెడ్డి చనిపోయినప్పుడు కేసీఆర్ పి జనార్దన్ రెడ్డి కుటుంబాన్ని ఎర్రటెండలో గేటు ముందు మూడు గంటలు నిలబెట్టిండు. అప్పుడు మన ఉమ్మడి రాష్ట్రంలో ఒక సంప్రదాయం ఉండింది, ఎవరైనా శాసనసభ్యుడు చనిపోతే వారి కుటుంబం మీద ఎవరిని పోటీకి పెట్టొద్దు, ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని చెప్పేసి సంప్రదాయం ఉండే అని పదే పదే నువ్వు మాట్లాడుతున్నావు. ఆ రోజు కేసీఆర్ చేసింది తప్పు, వాస్తవం ఒప్పుకుందాం ఒక మాట, సరే ఒక మాట. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎందుకు పెట్టలేదా? చంద్రబాబు నాయుడు ఆ రోజు ధైర్యం లేక పెట్టలేదా? గెలవమనే ఉద్దేశంతో పెట్టలేదా? అది పక్క పెడదాం, సరే కేసీఆర్ పెట్టిండు అనుకుందాం. మరి ఈరోజు ఈరోజు నువ్వు తెలివి కల్లా నువ్వు తెలివి కల్లా వీరుడివి, నువ్వు రాష్ట్రంలో ఎక్కడ పోయినా కానీ నీకు జేజేలు పడతారు ప్రజలని నువ్వు అనుకుంటావు నువ్వు అనుకుంటావు. మరి ఈరోజు మాగంటి గోపినాథ్ చనిపోతే మాగంటి సునీత మీద నువ్వు ఎట్లా పెట్టినావు నవీన్ యాదవ్ని? నిన్నేమనాలి? తెలివి తక్కువ దద్దమ్మ అనాలనా, బుద్ధి లేని దద్దమ్మ అనాలనా, నిన్నేమనాలో చెప్పు. ఏవో వెనకడికి ఒక శాస్త్రం ఉంది, ఒక శాస్త్రం ఉంది, అత్త కోడలు బుద్ధి చెప్పి అత్త కోడలు బుద్ధి చెప్పి అత్త అంగడి పోయిందంట. అట్లా ఉంది నీ సామెత. రేవంత్ రెడ్డి గారు, ఇంకొకసారి ఆ మాట మాట్లాడకు. ఎందుకంటే నువ్వు కూడా నువ్వు కూడా పెట్టినావు కాబట్టి ఆ మాట మాట్లాడే అర్హత నీకు లేదని చెప్పేసి నీ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. ఇంకొకసారి సభలో పీజేఆర్ గురించి కూడా, పీజేఆర్ వారసుని నువ్వు అనగదొక్కి, పీజేఆర్ వారసుని నువ్వు టికెట్ ఇవ్వకుండా, పీజేఆర్ వారసుని రాజకీయంగా తొక్కి పీజేఆర్ వారసుని ఆగం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను నిలదీస్తా ఉన్నా మిమ్మల్ని. ఇంకొకసారి పీజేఆర్ గురించి కానీ పీజేఆర్ ప్రస్తావన కానీ తెచ్చే అర్హత కాంగ్రెస్ పార్టీకి లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.